ఎవరూ ఊహించని స్టైల్లో నందమూరి నటవారసుడు మోక్షజ్ఞ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు. ఒక లక్కీ డైరెక్టర్తో తన రెండో సినిమాకు సైన్ చేశాడు. బాలకృష్ణ నటవారసుడిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన మోక్షజ్ఞ లేటెస్ట్గా తన సెలక్షన్స్తో అదరగొడుతున్నాడు. తన మొదటి సినిమా కోసం టాలెంటెడ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మని ఎంచుకున్న ఆయన రెండో సినిమా కోసం కూడా ఒక మంచి ప్లాన్ వేశాడు. ఇంకా మొదటి సినిమా షూట్ స్టార్టే కాలేదు, అప్పుడే సెకండ్ మూవీ ఏంటి అనుకుంటున్నారా? అవును, ఆయన ఓకే చేసేసాడు కూడా సెకండ్ మూవీని. అది కూడా ఇప్పుడు సూపర్ హిట్తో టాలీవుడ్లో ట్రెండింగ్ లిస్ట్లో ఉన్న ఆ డైరెక్టర్తో. ఇంతకీ ఆ డైరెక్టర్ ఎవరు అంటే, దీపావళికి రిలీజ్ అయిన సినిమాల్లో లక్కీ భాస్కర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరూ ఊహించని విధంగా డైరెక్టర్ వెంకీ మ్యాజికల్ హిట్ సాధించారు. ఈ సినిమాతో లక్కీ భాస్కర్కి ముందొక వెంకీ, తర్వాత ఒక వెంకీ అనే ఇమేజ్ను సొంతం చేసుకున్నాడు. ఈ సినిమాని సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై నాగవంశీ నిర్మించిన విషయం తెలిసిందే. అయితే మరోసారి వెంకీ నాగవంశీ జతకట్టి మోక్షజ్ఞ సెకండ్ ఫిల్మ్ రూపొందించడానికి డీల్ కుదుర్చుకున్నారట. దీంతో నందమూరి అభిమానులు మోక్షజ్ఞ సెలక్షన్తో తెగ ఖుషి అయిపోతున్నారు. ఇక ప్రశాంత్ వర్మ సినిమా డిసెంబర్ ఐదు నుంచి షూటింగ్ స్టార్ట్ అవుతుంది. సోషియో ఫ్యాంటసీ నేపథ్యంలో వినోదాత్మక కథనంతో పురాణాల ఆధారంగా ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. ఇప్పటికే మోక్షజ్ఞ తన ఎంట్రీ కోసం చాలా కఠినమైన శిక్షణే పొందాడు. మోక్షజ్ఞని సినీ ఇండస్ట్రీకి పరిచయం చేయడం కోసం బాలకృష్ణ కుటుంబం చాలా కాలంగా సరైన ప్రాజెక్ట్ దర్శకుడి కోసం వెతుకుతూనే ఉన్నారు. ఈ క్రమంలోనే దర్శకుడు ప్రశాంత్ వర్మ సామర్థ్యాన్ని గుర్తించి మోక్షజ్ఞ ఎంట్రీకి అతనే సరైన దర్శకుడిగా భావించి బాలకృష్ణ మోక్షజ్ఞను ప్రశాంత్ వర్మ చేతిలో పెట్టాడు. అయితే మోక్షజ్ఞ ఫస్ట్ సినిమా ఇంకా స్టార్ట్ అవ్వకుండానే సెకండ్ సినిమాకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. తన సెలక్షన్తో అభిమానులు మాత్రం ఖుషి చేస్తున్నారు. మరి లక్కీ భాస్కర్తో సూపర్ సక్సెస్ అందుకున్న వెంకీ మోక్షజ్ఞ కాంబినేషన్ ఎలా ఉండబోతుందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.